Hi friends, welcome to my channel. All friends, good evening friends. ఈ వీడియోలో ములకలచెరువు మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే ఈరోజు మార్కెట్ అనేది చాలా అంటే చాలా ఫాస్ట్గా జరుగుతుంది. క్వాలిటీలు కూడా బాగా వచ్చాయి. అలాగే స్టాక్ కొంచెం తక్కువగానే వచ్చినట్టు అనిపిస్తుంది. రేట్లు అయితే కనుక సూపర్గా ఉన్నాయి. ఎంతవరకు ఉన్నాయి ధరలు అని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ములకలచెరువు మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను ములకలచెరువు మార్కెట్లో మార్కెట్ అనేది చాలా ఫాస్ట్గా జరుగుతుంది ఫ్రెండ్స్. అలాగే ఈరోజు వచ్చిందను బుధవారము, అలాగే పన్నెండో తారీఖున నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. ఈ ములకలచెరువు మార్కెట్లో టాప్ ధర చూసుకుంటే కనుక ఎనిమిది వందల పది రూపాయలు పడింది టాప్ ధర. ఇంక క్వాలిటీలు బాగుంటే ఎనిమిది వందల నుంచి ఏడు వందలు, ఏడు వందల యాభై, ఆరు వందలు, ఆరు వందల యాభై, ఐదు వందలు, ఐదు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందలు ఇలాగ పోతున్నాయి అన్నమాట. ఇంకా పొడికాయలు, గుజ్జుకాయలు, నాసుకాయలు ఇలాంటివి చూసుకుంటే ఇరవై రూపాయల నుంచి కూడా బాక్స్ అనేది ఇరవై ఇరవై రూపాయల నుంచి యాభై రూపాయలు, వంద రూపాయలు, నూట యాభై, రెండు వందల వరకు అయితే పోతున్నాయి ఈ పొడికాయలన్నీ. ఇంకా క్వాలిటీ బాగుంటే ఇంక ఇక్కడి నుంచి మూడు వందలు, రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల యాభై ఇలా పోతున్నాయి. టాప్ ధర చూసుకుంటే ఎనిమిది వందల పది.